ఏంటి, ఇది మన ఆంధ్రప్రదేశ్లోనే మొట్టమొదటిసారిగా నిర్మించిన అయ్యప్ప స్వామివారి గుడా? అవునండి. ఏమండోయ్, అందరికీ నమస్కారం అండి. నేను మీ తెలుగుఇంటిఅబ్బాయి, గోదావరి జిల్లా. ఈ అయ్యప్ప స్వామివారి ఆలయం మన ఆంధ్రప్రదేశ్లోనే మొట్టమొదటిసారిగా నిర్మించారటండి. ఇంకా చరిత్రలోకి వెళ్తే శ్రీ స్వామి విమోచనానంద స్వామి వారు అయ్యప్ప స్వామి వారి ఆలయం శబరిమల క్షేత్రంలో కేరళ రాష్ట్రంలో ఆ యొక్క ఆలయాన్ని కొంతమంది దుండగులు అగ్నికి ఆహుతి చేస్తుంటే 2 సార్లు ఇలా జరిగినప్పుడు ఈ యొక్క ఆలయాన్ని టార్గెట్ చేస్తున్నారని చెప్పి ఆయన ఆ రోజుల్లో దేశం అంతటా కూడా ఈ యొక్క అయ్యప్ప స్వామి వారి ఆలయాలు నిర్మించారని ఒక పట్టుదల పెట్టుకుని ఆయన ఆలయాలు కట్టడం మొదలు పెట్టారంటండి. ఈ ఆలయాలు నిర్మించే క్రమంలో మొట్టమొదటిసారిగా నిర్మించిన ఆలయం ఇది ఒకటి. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో విజయవాడ మహానగరానికి అతి దగ్గరలో గొల్లపూడి అనే గ్రామంలో ఈ యొక్క అయ్యప్ప స్వామి వారి ఆలయం ఉందని మీలో ఎంతమందికి తెలుసు? అయ్యప్ప స్వామి వారు 108 శరణ ఘోషల్లో కూడా గొల్లపూడి శ్రీ ధర్మశాస్తావే శరణమయ్యప్ప అనే శరణఘోష మంత్రాన్ని కూడా మనం వినొచ్చు. ఈ యొక్క ఆలయానికి అంత విశిష్టత ఉంది. మరొక విషయం ఏంటంటే ఇక్కడ భక్తులు ఎవరైనా సరే తప్పనిసరిగా వారి యొక్క షర్ట్ అంటే చొక్కా తీసే ఈ ఆలయం లోపలికి ప్రవేశించాలి. ఇక్కడ అదొక ప్రతీక. మరియు సాక్షాత్తు శబరిమల అయ్యప్ప స్వామి వారికి ఏ రకంగా అయితే పూజలు జరుగుతాయో ప్రధాన మేల్శాంతులతో చాలా చక్కగా స్వామివారికి పూజా కార్యక్రమాలు కూడా ఇక్కడ జరగడం విశేషం. ఈ ఆలయం గురించి ఇంకా మరిన్ని విషయాలు పూర్తి వీడియో మన యూట్యూబ్ ఛానల్లో అప్లోడ్ చేయడం జరిగింది. దయచేసి ఫుల్ వీడియో కోసం మన యూట్యూబ్ ఛానల్లో చూడండి. మరి తెలుసు కదా ఈ రీల్ ని ఎవరికి షేర్ చేయాలో. మీ బ్యాచ్ లో డివోషనల్ ఫ్రెండ్ కి, మరి ముఖ్యంగా అయ్యప్ప స్వామి వారికి భక్తులైనటువంటి మీ మిత్రులకు, మీ ఫ్యామిలీ గ్రూప్స్ అన్నిటిలో కూడా ఈ రీల్ ని షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. నేను మీ తెలుగింటి అబ్బాయి, గోదావరి జిల్లా. ఉంటానండి మరి.